Hello everyone, నేను మీ Zakir Hussain. Natural star Nani HIT 3 Nani పుట్టినరోజు సందర్భంగా అయితే రిలీజ్ చేశారు. ఇది రిలీజ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఎంతో వ్యూవర్షిప్ని అయితే సొంతం చేసుకుంది. అట్లానే రీసెంట్గా విజయ్ దేవరకొండ మూవీ టీజర్ కూడా చూశారు కదా, దాన్ని కూడా బీట్ చేసినట్టు తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అయితే HIT 3 teaser చూసారా? అసలు ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టుకుంది. అట్లానే రీసెంట్గా విజయ్ దేవరకొండ మూవీని కూడా బీట్ చేసేసినట్టుంది. సోషల్ మీడియాని విపరీతంగా షేక్ చేస్తుంది అనమాట. ఏం చెప్తారు దీని గురించి?
Nani natural star. ఆయనకి ఆయన కెరీర్ అంతా కూడా మీరు గమనిస్తే ఒక బ్లాక్ బ్లాస్టర్, ఒక ఫ్లాప్ అని అనలేను కానీ ఒక అబవ్ యావరేజ్, ఒక హిట్, ఒక యావరేజ్, ఒక సూపర్ హిట్, ఒక యావరేజ్ అలాగే ఉంటుంది. సో ఇది కూడా దీని ముందు వచ్చిన హాయ్ నాన్న విమర్శకులు మెప్పు పొందింది కానీ కమర్షియల్గా పెద్దగా ఆడలే. సో HIT 3 ఇంకా డౌట్ లేదు, కొట్టేస్తుందనే ఉంది.
ఎస్.
అయితే Sailesh Kolanu director, first hit మన విశ్వక్సేన్ తీశారు, అది కూడా చాలా బాగుంటుంది. హిట్ 2 అడివిశేషు, అదొక డిఫరెంట్ జానర్, అది కూడా చిన్న వైలెన్స్, అది కూడా స్టైలిష్ మేకింగ్ ఉంటుంది. సో హిట్ 2లో క్లైమాక్స్లో హీరో హీరోయిన్ అడివిశేషు మీనాక్షి చౌదరి మ్యారేజ్ చేసుకున్నప్పుడు దానికి కంగ్రాట్స్ చెప్పడానికి వస్తాడు పోలీస్ ఆఫీసర్, ఆయనే hit 3 hero, nothing but hero Nani గారు వస్తారు.
yes,
అంత క్లైమాక్స్లో చూపిస్తారు, ఓకే హిట్ 3కి ఈయన హీరోనా అనుకుంటారు.
అవును.
సో ఇప్పుడు నాని గారు ప్రొడక్షన్ కూడా కొంత ఉంది, వాళ్ళ కజిన్ ఎవరో మన బాహుబలి కాస్ట్యూమర్ ప్రశాంతి గారు దానికి ప్రొడ్యూసర్, Nani గారికి కజిన్ అవుతారు ఆవిడ.
Yes sir.
సో అట్లా ఆ బ్యానర్లో ఒక శైలేష్ కొలనుతో HIT 3 వస్తుంది. హిట్ 3లో కూడా నాని మీరు ఆయన మాడ్యులేషన్ కూడా ఎలా ఉంటుందంటే ఎట్లాంటి వైలెన్స్ వాటికి చాలా పొగరుగా రెబల్గా చెప్తున్నట్టు చెప్తాడు ఆయన, లో వాయిస్లో మంద్రంలో చాలా ఇదిగా చెప్తాడు. సో దానికి ఆయన బర్డ్, ఆ బాడీ లాంగ్వేజ్, ఆ పోలీస్ ఆఫీసర్ అంటే రొడ్డగా ఎలా ఉంటాడో అనేలాగా చూపించగలిగారు. సో ఇప్పుడు హైలైట్ ఏంటంటే HIT 3 teaser 24 అవర్స్లోనే దీనికి ముందు వచ్చిన టీజర్కి బీట్అవుట్ చేసింది, 16 మిలియన్ పీపుల్ క్రాస్ చేసింది.
ఎస్, అవును.
16 మిలియన్ అంటే ఆల్మోస్ట్ ఆల్ 1.6 క్రోర్. సో దీనికి ముందు టీజర్ రిలీజ్ అయింది మన విజయ్ దేవరకొండ, లైగర్ డిజాస్టర్ అయిపోయింది. తర్వాత ఫ్యామిలీ మ్యాన్ ఓకే పర్వాలేదు కానీ ఓ మోస్తరుగా ఆడింది.
అవును.
సో ఇప్పుడు ఆయన పాన్ ఇండియా ఇమేజ్కి రిలీజ్ అయిన టైంకి డిజాస్టర్ చవి చూడాల్సి వచ్చింది. బట్ విజయ్ దేవరకొండ బాడీ లాంగ్వేజ్, ఆయన కట్స్ అన్నీ కూడా ఒక బాలీవుడ్ రేంజ్లో ఉంటాయి.
ఓకే.
సో ఆయనకి మంచి హిట్ కోసం చూస్తున్నాడు, ఆయనకి కింగ్డమ్ అనే మంచి హిట్ సినిమా పడబోతుంది అని అనుకుంటున్నాం. ఆల్రెడీ టీజర్ వచ్చింది. ఆ టీజర్ 15 మిలియన్లు కాస్త ఈ హిట్ 3 16 మిలియన్స్ అయిపోయింది, దాన్ని బీట్అవుట్ చేసేసింది.
ఎస్, అవును.
బట్ ఎవరు ఇమేజ్ ఎవరు జానర్ వాళ్ళు సెపరేట్ అనుకోండి. సో ఇక్కడ నానిది హిట్ 3 ఎప్పుడైతే వచ్చిందో ఆ ట్రైలర్ కూడా ఎంత భయంకరంగా ఉందో మీరు చూసారు లేదా టీజరు, అందులో ఇట్లా కెలికి కెలికి కత్తిని ఇట్లా లాగుతాడు ఆయన నాని, అంటే బాడీ రెండుగా చీలిపోతుందంట, అంత భయంకరమైన వైలెన్స్ ఉండబోతోంది.
టీజర్స్.
మరి చూడాలి నాని ఆద్యాంతం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత వైలెన్స్గా అంత దాన్ని ఏమంటారు అగ్ని, ఆమె బ్యాడ్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పి ఎలాగైతే సాయి కుమార్ గారిది వచ్చిందో అలాగే ఈయన ఒక బ్యాడ్ పోలీస్ ఆఫీసర్, అంటే వర్క్ పరంగా చాలా సిన్సియర్.
అవును.
ఇంతకుముందు కూడా ఒక చిన్న గూస్ బంప్స్ రిలీజ్ చేశారు. ఆయన ఒక మిలిటరీ ఏరియా నుంచి అలా వెళ్తూ ఉంటే వాడిని కొంతమంది ఫాలో అవుతారు, సార్ ముందుకి టెర్రరిస్టులు ఏదో ఉన్నారు సార్ అంటే ఆ సుపీరియర్ అంటాడు అనమాట, టెర్రరిస్టుల గురించి నాకు భయంగా ఉంది, ఈయన గురించి నాకు భయం లేదు, ఇంక వాళ్ళే పోతారు వీడితో పెట్టుకుంటే, వీడు అంత భయంకరమైన పోలీస్ ఆఫీసర్ అన్నట్టుగా ఇంతకుముందు కూడా చిన్న టీజరు గూస్ బంప్స్ అంటారు దాన్ని ఏదో సంథింగ్, అది రిలీజ్ చేశారు. ఇది కంప్లీట్ ట్రైలర్ ఇప్పుడు రిలీజ్ చేశారు. రేపు ఫిబ్రవరి ఎండింగ్కి ఎప్పుడు రిలీజ్ అయ్యేలాగా ఉంది ఇది, ఈ మార్చిలోనే సంథింగ్.
ఓకే.
సో అంటే నానికి ఏ పాత్ర ఇచ్చినా అవలీలగా చేసేస్తాడు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ దసరాతో బాగా ప్రూవ్ చేసుకున్నాడు. ఈవెన్ ఏగాలో కూడా జస్ట్ ఒక 10 to 20 minutes character అది, సినిమా మొత్తం ఇంపాక్ట్.
అవును సార్, అవును.
ఏగా అంటే ఏ నానియే ఏగా అనేలాగా, అఫ్కోర్స్ దర్శకుడి ప్రతిభ కూడా అనుకోండి, అట్లా అంత ప్రాధాన్యత లేకపోయినా నాని అందులో పర్ఫామ్ చేయగలిగారు.
సినిమా. ఎస్, అవును.
దసరాతో 100 కోట్ల క్లబ్లో చేరిపోయాడు ఒక్కసారి ఆయన. 100 కోట్ల క్లబ్లో చేరిన హీరోలో నాని ఒకరు.
Yes sir.
So Dasara చూసాం మరి ఆ బొగ్గు గౌన్లు కార్మికుల్లాగా ఎట్లా రబ్బలుగా రొడ్డగా రఫ్గా కనిపించాడు అనేది. సో అది కూడా మెప్పించగలిగాడు.
అవును.
కాబట్టి ఆయన క్లాసు ఫ్యామిలీ ఆడియన్స్ కాకుండా మాస్ జానర్ కూడా ట్రై చేస్తున్నాడు అనడానికి దసరా బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు హిట్ 3తో కూడా మరొకసారి క్రేజీ మాస్ పీపుల్కి జానర్కి టచ్ చేయబోతున్నాడు. అండ్ మోర్ ఓవర్ వైలెన్స్కు కారణ చేసే స్టైలిష్ శైలేష్ కొలను ఈ మధ్యన సైంధవ తీశాడు ఆయన, అది కూడా ఎంత స్టైలిష్గా ఉంటుంది వెంకటేష్ గారిది, సింపుల్గా స్టైల్గా తీసినట్టు ఉంటుంది. సో నానికి నెక్స్ట్ బ్లాక్ బాస్టర్గా మనం చెప్పుకోవచ్చు, దానికోసమే వెయిటింగ్.
ఓకే.
కాకపోతే కంపేర్ చేస్తారు కదా, అరే విజయ్ దేవరకొండ సినిమా కన్నా ఇది బీట్అవుట్ చేసేసింది, లేదంటే ఎన్టీఆర్ గారి సినిమా కన్నా ప్రభాస్ గారి సినిమా ఇన్ని కోట్లు వచ్చాయి, ప్రభాస్ గారి సినిమా కన్నా బన్నీ గారి సినిమా ఇన్ని కోట్లు వచ్చాయి, బన్నీ గారి సినిమా కన్నా రామ్ చరణ్ గారు, ఇదంతా ఇండస్ట్రీలో కంపారిజన్. ఫ్యాన్స్ ఎవరికి వాళ్ళు గొప్పగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి, వాళ్ళ అభిమాన నటుడిని పోర్ట్రే చేయడం కోసం, హైలైట్ చేయడం కోసం ఈ విధంగా గాసిప్స్, రూమర్స్ వస్తూ ఉంటాయి. ఎవరి టాలెంట్ వాళ్ళదే.
Yes sir.
దీనికి వ్యూస్ వచ్చినంత మాత్రాన సినిమా తక్కువ ఆడుతూ అనుకోవట్లేదు ఏమో, రెండు బ్లాక్ బాస్టర్ అవ్వచ్చేమో కొంత. అది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది. మరి HIT 3 ఎలా రిలీజ్ అవుతుంది అనేది మనకు తెలియదు. అది కూడా pan India movie అనుకుంటున్నాను మేబీ.
Yes sir.
ఎందుకంటే ఇవాళ రేపు Indian cinema, not only Telugu cinema, Tamil cinema, Malayala cinema, Hindi cinema కాదు, ఇండియన్ సినిమాగా రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతిదీ కూడా బడ్జెట్కి 3 టైమ్స్ వస్తుంది.
Yes sir.
జాగ్రత్తగా మార్కెట్ చేసుకుంటే OTT కానీ, శాటిలైట్ కానీ, మ్యూజిక్ రైట్స్ కానీ ఇవన్నీ కూడా అన్నీ కలిపితే, కాకపోతే సినిమా వ్యయం పెరిగిపోతుంది.
Okay.
వ్యయంతో పాటు నటీనటుల యొక్క రెమ్యునరేషన్ కూడా బాగా పెరిగిపోవడం ప్రొడ్యూసర్కి కొంత నష్టం అవుతుంది. కానీ ఏమాత్రం సినిమా రిలీజ్ అయ్యి జాగ్రత్తగా మార్కెటింగ్ చేసుకుంటే కనుక ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, శాటిలైట్ ఉంది, నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా సినిమా ప్రొడ్యూసర్కి అయితే నష్టం ఉండదు.
Okay.
కనీసం పబ్లిసిటీ కూడా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు.
Yes sir. అవును.
సినిమా ఒక 100 కోట్లతో తీస్తే దాని పబ్లిసిటీకి ఒక 20 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే అందులో 20% అంటే చాలా 20 కోట్లతో ఎన్ని సినిమాలు తీయొచ్చండి?
ఎస్ సార్, అవును.
చిన్న చిన్న చితకా సినిమాలు ఈజీగా 10 సినిమాలు తీసేయచ్చు.
ఓకే, HIT 3 ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు కానీ ఈ రేంజ్లో టీజర్ చూశాక ఇంకా మూవీకి బజ్ పెరిగిపోయిందనే చెప్పచ్చు సార్.
లేదు లేదు, పెరగాలి.
అవును.
ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు రీచ్ అవ్వగలగాలి అంటేనే ఆ స్థాయి పిక్చరేషన్ ఉంటే కానీ ప్రేక్షకుల్ని థియేటర్కి రప్పించలేరు. థియేటర్కి రప్పించగలగాలంటే టీజర్లోనే బా ఏంది దీని పెర్ఫార్మెన్స్, ఆయన ఆ లుక్ ఏంది, ఆ పోలీస్ ఆఫీసర్ గెటప్ ఏంది, ఒక్కొక్కరి నుంచి నిజం రాబడ్డానికి ఆయన ప్రయత్నం చేసే టార్చర్ ఏదైతే ఉందో ఖైదీలకి, ఆ టార్చర్ కూడా డిఫరెంట్గా చూడడం.
ఓకే.
సో అలా అయితేనే రప్పించుకోగలుగుతాడు. అరే అడివిశేష్ ఒకలా చేశారు, విశ్వక్సేన్ ఒకసారి చేశారు, నాని అంటేనే మన పక్కింట్లో కుర్రోడు, మన ఇంటి కుర్రోడు లాగా Natural star.
Natural star.
ఈయన ఆల్రెడీ మాస్ క్యారెక్టర్ దసరాలో మెప్పించాడు. ఇక్కడ మాస్తో కూడా రెబల్ క్యారెక్టర్, ఇది ఒక powerful police officer, bad police officer character ఎలా చేయాలి, ఎలా చేస్తాడో ఆయన ఎంచుకోవడమే అక్కడ సగం హిట్.
Yes sir, అవును.
నానిని చూస్ చేసుకోవడమే సగం హిట్. ఇంకా నాని పెర్ఫార్మెన్స్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతాయి.
Okay okay sir, thank you.